ప్రియమైన వాళ్ళారా, మనం యేసుతో పాటు సిలువ వేయబడాలి. చాలామందికి ఈ మాట యొక్క భావం అర్థం తెలియక ఈ గుడ్ ఫ్రైడే సందర్భం వచ్చినప్పుడు వీళ్ళు కూడా ఒక సిలువను మోసి కొరడాలు దెబ్బలు తిని వీళ్ళు కూడా సిలువ మీద మధ్యాహ్నం 3 గంటల వరకు వేలాడుతూ ఉంటారు. తాళ్ళు కట్టి సిలువ మీద నిలబెడితే, సిలువ మీద కట్టేస్తే, సిలువ మీద మధ్యాహ్నం 3 గంటల వరకు సిలువ మీద ఉంటారనమాట. వాళ్ళకి కూల్ డ్రింక్ అందిస్తూ ఉంటారు, అర్థమైందండి? తడిగుడ్డ అందిస్తుంటే మొహం తుడుస్తూ ఉంటారు. ఇవంతా డ్రామా, ఇదంతా డ్రామా. అంటే నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడానని చాటి చెప్పుకోవడానికి. క్రీస్తుతో పాటు సిలువ వేయబడాలంటే ఏంటి దాని అర్థం ఏంటి? ఆయన చేతులతో నీ చేతులు కలవాలి, ఆయన పాదాలతో నీ పాదాలు కలవాలి. ఆయన చేతులు సిలువ మేకులతో కొట్టినట్టు నీ చేతులు కూడా లోక కార్యక్రమాలకి సిలువ వేయబడాలి. పాతవి గతించాలి, పాత స్వభావాలు తొలగిపోవాలి, క్రీస్తు యేసు నువ్వు ధరించుకోవాలి. సిలువ మీద దేవుడు యేసుక్రీస్తు ప్రభులు, మీరు చూడండి, ఆయన సిలువ మీద వేలాడుతున్నప్పుడు ప్రక్కన పొడిచారు. ఒక ఈటి తీసుకుని ఆయన ప్రక్కన ఈడ్చారు, పొడిచారండి. ప్రభు స్పందించాడా? ప్రభు స్పందించాడా? ఎవర్రా నన్ను పొడిచింది అని అన్నాడండి? రియాక్షనే లేదు, అలాగే ఉన్నాడు. ఆయన బతికున్నాడో చనిపోయాడా అని చెప్పి సిలువ మీద యేసు ప్రభుని ఈటితో పొడిచారండి. అప్పటికే ఆయన మరణించి ఉండడం వల్ల రియాక్షన్ లేదండి. Praise lord. మరి నువ్వు కూడా సిలువ వేయబడినప్పుడు నిన్ను పొడుస్తారు కొంతమంది. కొంతమంది కత్తితో పొడవచ్చు, కొంతమంది మాటలతో పొడుస్తారు. దెత్తి పొడుపు మాటలు అనేదో అంటూ ఉంటారు కదండి. మాటలతో నిన్ను పొడిచి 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 చంపుతుంటారు. ఆయుధాలు అవసరం లేదు, ఖడ్గాలు అవసరం లేదు, మాటలతో బాధిస్తుంటారు. అప్పుడు నీ రియాక్షన్ ఏంటి? నీవు క్రీస్తుతో పాటు సిలువ వేయబడిన వాడు అయితే, క్రీస్తు కోసం సిలువలో ఆయన మరణంలో సమానుభావం పొందిన వాడివే అయితే నువ్వు స్పందిస్తావా? యేసయ్య అప్పటికే మరణించున్నాడండి. స్పందన లేదు, స్పందన లేదు, ప్రతిస్పందన లేదు. ఎందుకంటే ఆయన అప్పటికే మరణించున్నాడు సిలువ మీద. నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉన్నాను, ఆయన మరణానుభవంలో నేను కూడా పాలు పంపులు పొంది ఉన్నాను అంటే రియాక్షన్ ఉండకూడదు. పొడిచేవాళ్ళు పొడుస్తారు, బాధించేవాళ్ళు బాధిస్తారు. Praise lord. సిలువ మీద యేసు ప్రభు, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి దిగు, నువ్వు దేవుని కుమారుడు అయితే సిలువ మీద దిగురా బాబు అంటారు. అంటే మన అధికారాన్ని ప్రశ్నిస్తారు. నువ్వు దేవుని కుమారుడు, నువ్వు దేవుని బిడ్డవేనా, నువ్వు పరిశుద్ధురాలువేనా, నువ్వు పరిశుద్ధులవేనా, నేను రెచ్చగొట్టవచ్చు. రెచ్చగొడితే రెచ్చిపోతారా చెప్పండి? మీరు పరిశుద్ధులా, మీరు భక్తులా అని అంటారు. అంత మాత్రానికి మనం రెచ్చిపోవలసిన అవసరం లేదు కదా.
Praise lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. పక్కనే పక్కనే చేరు. వాడి బతికే బాగాలేదు. చూడండి, బతుకు బాగున్న వాళ్ళు మాట్లాడినా పర్వాలేదు, వాళ్ళ బ్రతికే బాగుండదు, వాళ్ళ బ్రతికే బాగుండదు. వాడే దొంగతనం చేసి దొరికి చిక్కి శిలువ మీద వేలాడుతున్నాడు. ఆ పరిస్థితుల్లో దేవుని యొక్క శిక్షావిధిని అనుభవిస్తూ కూడా అంటాడు, నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు రక్షించుకోరా బాబు, మేము రక్షించుకోలేదా, మాకు తెలీదా, నువ్వు చెప్పాలా? నిన్ను నీవు రక్షించుకో. రక్షించుకోవాడైతే రక్షించుకోవాల్సిందే అని అనుకుంటే అసలు సిలువ దాకా రావాల్సిన అవసరం లేదు కదా, రక్షించుకోగలుగుతాడు. లోక కళ్యాణం కొరకు ప్రభు ఈ లోకానికి వచ్చాడు, అది ప్రభువుకు తెలుసు. కాబట్టి అడ్డమైన అడ్డగోలు ప్రశ్నలకు సమాధానం చెప్పవలసిన అవసరం లేదు.